Hi friends, అందరికీ నమస్కారం. ఇవాళ మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. మన పూర్వీకులు ఎటువంటి రోగాలు లేకుండా హెల్తీగా కండబలం కలిగి ఉండేవారు. వాళ్ళు ఇష్టంగా తినే ఈ ఆహారాన్ని పెద్దవాళ్ళని అడిగి తెలుసుకుని ఈ వీడియో చేస్తున్నాను. వీడియో ఎక్కడ క్లిప్ చేయకుండా చూడండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు రైస్ని వేసుకోండి. రైస్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన రైస్లోకి నీళ్ళేమీ లేకుండా అలాగే ఉంచాలి. నెక్స్ట్ 10 నుంచి 15 మిరియాలు తీసుకుని రోట్లో వేసుకుని కచ్చాపచాగా దంచుకోండి. దంచిన మిరియాలని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఒక కప్పు దాకా కొబ్బరి ముక్కలను తీసుకోండి. కొబ్బరి ముక్కలు తీసుకునేటప్పుడు మరీ ముదిరివి కాకుండా అలాగని లేతవి కాకుండా ఇలా మధ్య స్థానంలో ఉన్నవి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జారుని తీసుకుని కొబ్బరి ముక్కల్ని అందులో వేసుకుని 2 కప్పులు నీళ్లు పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పలుకులు లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక ట్రైనర్ని పెట్టుకుని ఒక క్లాత్ వేసుకుని ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్నాక మళ్ళీ అదే కొబ్బరిని మిక్సీలో వేసుకుని 2 కప్పులు నీళ్లు పోసుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఎవరైతే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో వారందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. ఇచ్చే లైక్ వలన నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుందండి, నాకు చాలా అండగా ఉంటుంది. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలని మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్లోకి ఒక కప్పు బియ్యానికి 4 కప్పులు కొబ్బరి పాలు వేసుకోండి. కరెక్ట్ కొలత కరెక్ట్గా సరిపోతుంది. కొబ్బరి పాలు సాలకపోతే 3 కప్పులు కొబ్బరి పాలు, 1 కప్పు నీళ్ళైనా వేసుకోవచ్చండి. అలా కూడా ఈ రెసిపీని చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రైస్ని లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికించుకోవాలండి. అడిగి పట్టకుండా లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. రైసు దగ్గర పడ్డాక ఇందులోకి టేస్ట్కి చిటికెడు సాల్ట్ వేసుకోండి. రైసు ఈ స్టేజ్లో ఉండంగా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి బదులు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి కరిగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, 2 టేబుల్ స్పూన్ జీడిపప్పు వేసుకోండి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న మిరియాలు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తాలింపు రెడీ అయ్యాక చిటికెడు ఇంగువని వేసుకుని ఫ్రై చేసుకోండి.
ఈ తాలింపుని ఉడికించుకున్న రైస్లోకి వేసుకుని కలుపుకోవడమేనండి. అంతేనండి, మన పూర్వీకులకి ఎంతో బలమైన ఇష్టమైన ఆహారం రెడీ అయినట్టే. టేస్ట్గా ఉంటుందండి ఈ రెసిపీ. మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకైనా పెద్దలకైనా చాలా బలమైన ఆహారము, హెల్దీ కూడా. వారంలో 2 సార్లు అయినా ఈ రెసిపీని చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మళ్ళీ ఒక మంచి హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీతోటి మీ ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.